నమస్తే నమస్తే మామ, welcome back to Sukhi Reddy Y T. ఈరోజు పూరిలో అయితే డేటు ఐలాండ్కి అయితే వెళ్తాను కార్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాము. మా కారు వాడు ఫోన్ చేస్తాను కానీ ఇక్కడికైతే కారు వాడు అయితే ఇంకా రాలే.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అమ్మని అమ్మ.
ఏదో వైలాండ్ అంట ఫ్రెండ్స్. కార్ బుక్ చేసుకుని వెళ్తున్నాం చూడండి.
నుంచి ముప్పై కిలోమీటర్లు అయితే ఉందంట.
చూడు ఫోన్ నొక్కుంటున్నాడు వాడు. ఈ నుంచి ముప్పై కిలోమీటర్లు అయితే ఉందంట ఫ్రెండ్స్. కానీ కార్లో ఏసీ లేదు ఫ్రెండ్స్, ఏం చేద్దాం?
ఏసీ ఈయన ఇంకా దేవాల సెంటర్లో వేసింది.
సెంట్రల్ ఏసీ తెచ్చుకుందాం అనుకున్నాం ఫ్రెండ్స్ ఇంటికి నుంచి, కానీ కుదరడం లేదు.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
Bye friends.
అక్కడ రోజు నీవు సేవలు నీతో ఉంటే సంతోషం కావాలంటే నిమిషం రూబా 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 రూపం చూస్తే హాయ్ తాబా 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 నువ్వే లేని మెహబూబా.
Bye friends. ఊడికి రాదు బాగుండదు.
నమస్తే నమస్తే మామ, ఇప్పుడే ఐలాండ్ అంట ఇది, చిలకా లేక్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ బోటింగ్, కొన్ని డాల్ఫిన్ అవన్నీ కొన్ని ఉంటే ప్యాకేజ్ ఉంటుంది ఇక్కడ. వాడు ఫస్ట్ అయితే ఏడు వేలు అయితే చెప్పిండు, ఐదు వేలకు చేసినాము. ఐదు వేలు కూడా స్కామే మామ. ఐదు వేలకే ఒప్పుకున్నాడంటే ఇంకొంచెం తగ్గించింటే వాడు పక్కా ఒప్పుకునేవాడు. ఏం చెప్తావు? అవును కరెక్ట్. ఏంట్రా నేను చెప్తే కరెక్టే అంటూ నవ్వుకుంటాను మా వీడు. అది మామ, లోపలికి వెళ్ళిన తర్వాత అయితే మీకు ఏ ఏ ప్లేసులు తిప్పుతారు, నాలుగు ప్లేసులు అయితే ఉన్నాయనుకుంటా. ఆ నాలుగు చూపిస్తా లోపలికి వెళ్ళిన తర్వాత. ఇది వెనకాల వ్యూ అయితే చూడండి మామ. ఇట్లా వెళ్ళేసి ఇంకా బోట్లో ఎక్కేసి వెళ్ళిపోవడమే. ముందర అయితే వెళ్తాను ఫ్రెండ్స్ అందరూ. నేను ఈ బోట్లో పోతే ఖచ్చితంగా మాడిపోతారు మామ. బయటకు వచ్చేసరికి ఎవరెవరు అనేది కూడా కనుక్కోలేము. చూద్దాం చూడండి మామ ఎట్లుందో. జాకెట్ అయితే వేసింది మొత్తానికి సేఫ్టీకి. షూట్ అయితే జరుగుతుంది మామ, స్టార్ట్ చేసింది వీళ్ళు. ఈడ డాల్ఫిన్లు అని చెప్పి తీసుకొని వచ్చింది మామ. ఈడ డాల్ఫిన్లు ఎట్టా సరే అంటే మెరుపు తీగ వచ్చి బొమ్మ అంటే వచ్చే చూడు సింహాలో, అట్లయితే వచ్చిపోతున్నాయి. బ్లాగ్లో పెట్టుకుంటానా బాగా వస్తాయా?
आप मार्केट में चाहिए और एक चीज देख लो, स्टोन देख लो।
బస్ వాడు ఫస్ట్ పగలేగే వాటిలో యాడ లేవు. బ్లూ మూన్ స్టార్ అంట. ఇక్కడ పెద్ద SCAM మామ, రెండు గంటలు అని చెప్పాడు, గంటలో అయిపోయింది మొత్తానికి. పూరా అస్సాం గంట ఐదు వేలు అయితే బొక్క. మీరు వచ్చినప్పుడు ఈ బోట్ రైడింగ్ అయితే తీసుకోవద్దు మామ, పక్కా SCAM ఇది. బోట్ రైడింగ్ అని చెప్పి ఫైవ్ థౌసండ్ తీసుకున్నారు, మళ్ళీ వెయ్యి రూపాయలు కదా మామ మేము తీసుకున్నాం కారు. వస్తాను వస్తాం మామ, ఇప్పుడే బీచ్కి అయితే వెళ్తాను. ఫ్రెండ్స్ వాళ్ళు అయితే వెళ్ళారు. నేను ఇక్కడైతే ఫోటో షూట్ చేస్తాను, ఫోటో షూట్ చేయడానికి వచ్చారు మామ.
యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలకైనా చూడు. ఏది ఉంది చూడు.
స్పెట్స్ స్పెట్స్ తీసుకుంటాను మామ, వీళ్ళు మోడల్ మోడల్గా.
ఆడ ఏమున్నాయి చూడు వంశీ.
చూడండి మామ బీచ్ ఎంత ప్రశాంతంగా అయితే ఉందో. ఇది అయితే పూరి బీచ్. మేము మార్నింగ్ అయితే అక్కడికి ఎక్కడికో ఐలాండ్ అని ఆడి దొడుకోపోయిండు, ఆడి దొడుకోపోయేసి మొత్తానికి ఇంకా ఈవినింగ్ పడుకొని మధ్యాహ్నం ఒకసేపు బీచ్కి అయితే వచ్చాము. షూట్ చేస్తాను గైస్ ఇల్లు. అసలు ఎంత ప్రశాంతంగా అయితే ఉందంటే బీచ్లో గాలి తోలుతా, ఓ పక్క సన్సెట్, పక్క అయితే వాకింగ్ వాళ్ళు. అసలు వేరే లెవెల్ ఉంది మామ సీనరీ అయితే, అరాచకం భయ్యా. ఇక్కడ సన్సెట్ అయితే వెరీ కూల్గా ఉంది ఈ రోజు అయితే. బ్లాగ్లో పెట్టుకుంటారా బాగా వస్తాయా? నమస్తే నమస్తే మామ, welcome back to Sukhi Reddy Y T. ఈరోజు పూరి బీచ్కి అయితే వచ్చాము, ఫుల్ ఎంజాయ్ చేసాము.
ఉండు.
ప్రతి ఒక్కరు బీచెస్ అయితే విజిట్ చేయండి మామ, అసలు వేరే లెవెల్ ఉంటుంది ఫీల్. ఆ పీస్ఫుల్నెస్, ఆ గాలికి, ఆ వాటర్ సౌండ్కి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలలు అయితే చూసారుగా ఎంత హెవీగా ఉన్నాయో, అందుకే లోపలికి అయితే వెళ్ళలేదు, ఇక్కడనే తిరుగుతున్నాము.
ఆడ ఆపి స్టార్టింగ్ లో బండి స్టార్ట్ చేసి పిజ్జా ఇచ్చి బ్యాగ్ తీసి ఇచ్చాడు. ఈడు ఆ పక్క రెండు హ్యాండిల్ పక్క వంశాన్ని ఈ పక్క చేపట్టుకోయాడు. ఒకటే తిప్పి తిప్పి తెగాడు ఫ్లోర్
రే ఎందుకు తిప్పింది? బండి డౌన్ అయింది.
తిప్పి తెగాడు. ఆ బండి ముందు పోతాడు.
ఆయన
ఈ బండి ఉందా ఇట్లా తిప్పాడా, అది ముందుకు పోతుంది.
ఇది అట్టే పట్టుకోడు.
వంశీగానే ఆపుతుందా, ఈడేమో ఇంకా రేసిస్తున్నాడు. ఆటోకి తగిలింది అది.
పోయి ఆటో తగిలింది.
బండి స్టార్ట్ లేదు, ఏంది బొమ్మ అవుతుంది.
అందుకే
గైస్ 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 ఇంక చాలు గైస్.
అసలుకి భలే నవ్వు వచ్చిందిలే.
అందుకే ఇద్దరు నవ్వుకున్నారు.
డామినోస్ నుంచి అయితే పిజ్జా ఆర్డర్ పెట్టాం మావా.
అది వెనకాల
గైస్ గైస్ ఇప్పుడే డామినోస్ నుంచి పిజ్జా అయితే తెప్పించుకున్నాం మావా. బయటికి వెళ్ళి తినే అంత బడ్జెట్ లేక డామినోస్ నుంచి, అందుకే చెప్పా అట్లా. ఏసీ మామూలు లేదు మామ, చల్లగా. ఇప్పుడు పిజ్జా అసలు పొద్దున్నాక ఈడైతే ఆడ కింద ఎలక్ట్రిక్ బైక్ అయితే పెట్టి
ఏయ్ పిల్లలుగా పిల్లలు చేస్తావు చేస్తావు
అది మామ. ఇప్పుడే బీచ్కి అయితే పోయి దోలు తీరిపోయింది. ఇంకా ఈరోజు ఫుల్గా పడుకునేసి రేపు రూమ్ చెక్అవుట్ చేసి మార్నింగ్.
మా పడవ
ఈడు కంత్రిగాడు రా ఈడు. రే తీరా ఇటు తిరుగు
ఓకే
చూడు, జోయిలో కురుకురే పెట్టుకొని అయి ఏడైపోతాయి అని ముఖం చూడు ఎట్ట పెట్టిండు.
సబ్దా మధ్యలో బాండి బాండి
బా ఇలా పాటలు ఏనా ఎంజాయ్ చేస్తాను మామ వీళ్ళ లైఫ్.
అట్టే ఉంది అట్టే ఉంది.
మధ్యలో
వీళ్ళు బయటికి తిరిగేసి వీళ్ళు ఆర్డర్ చేసిన తర్వాత ఆలోచన చేస్తాను వెజ్జా నాన్ వెజ్ అని, అట్లుంటుంది వెళ్తా.
కానీ అని
సరే గైస్ పిజ్జా అయితే అన్బాక్స్ చేస్తా.
ఇది మొత్తం రెండు వందల ఇరవై రూపాయలా?
ఫస్ట్ అన్బాక్సింగ్ మన బ్లాగ్లో.
ఎన్ని వచ్చినాయి?
పల్లా గ్రీన్ బాగుండిద్దా? ఇదేంటి గ్రీన్?
వావ్ గైస్ వేరే లెవెల్ అయితే ఉంది.
అదే బాటిల్ పక్కన
టేస్ట్ అయితే చూద్దాం ఎట్లుంటుందో.
బాగా
గైస్ టేస్ట్ అయితే చేస్తాను చూద్దాం ఎట్లుంటుందో.
బాగా
పర్లే మామ బాగుంది.
బాగా క్లీన్ చేస్తాను.
మామ ఈ ఆఫర్ అయితే అందరికి వ్యాలిడ్ కాదు, ఫస్ట్ టైం వాళ్ళు మాత్రమే.
ఎంత బ్రో?
అదే నేను
ఏంది
అరే ఎంత ఎంత
అంటున్నా
Two hundred
guys? First order మీదే.
one eighty one eighty
original price ఎంత?
ఏ two eighty
forty nine rupees forty forty nine rupees
each piece వచ్చేసి ఫార్టీ నైన్.
each box.
Boss వచ్చి పడ్డాను.
మన ఫస్ట్ ఆర్డర్ కాబట్టి guys first order first order అయితే each piece forty nine rupees అంట. అంటే two hundred
Piece కాదు ఈచ్ box.
అది ఏం కూపన్ అప్లై చేసావు?
ఒకలే
each box forty నైనా? ఈచ్ బాక్స్ వచ్చేసి ఫార్టీ నైన్ అంట. ఫస్ట్ ఆర్డర్ కాబట్టి ఆఫర్ వచ్చింది మామ.
మీకు లేకపోతే మీరే గ్రాప్ చేసుకోండి, గ్రాప్ చేసుకోండి.
అది
దగ్గర పెడతా.
బాగుంది మామ, బాగానే ఉంటుంది. పొక్కట్లో వచ్చింది కాబట్టి. చిల్లీ ఫ్లేక్స్ అయితే ఇచ్చిండు, అవి వేసుకొని తింటా అంటే అసలు వేరే లెవెల్.
ఒకటి ఇచ్చిన్నాడు.
ఫైనల్గా ప్రశాంతంగా అయితే ఉంది మామ తింటే.
మీల్స్ తింటావా?
ఒక ఆరు పెట్టుకున్నామా అందరికీ?
సాంగ్స్ పెట్టుకుని కూడా ఎంజాయ్ చేస్తాను చూడండి, అందరు ఫోన్లలో బిజీగా ఉన్నారు.
అడగండి, వాళ్ళు ఇదే పెట్టుకున్నామంటే కొంతమందికి ఇది పెట్టి ఏముంది.
అందరు తింటారా ఇదే మళ్ళా?
కింద మీల్స్ ఎనభై రూపాయలు.
నువ్వు వెజ్ మీల్స్ ఏమన్నా తింటావా ఇదేనా?
ఇదే తింటారు బ్రో. హాయ్ చెప్పండి బ్రో.
నా అకౌంట్ ఇప్పుడు నా దాంట్లో పెట్టండి.
పెట్టు.
ఎంతమంది కావాలి చూడండి.
ఆరు పెట్టు, ఆరు పెట్టు.
అది మా ఇంకోటి అయితే ఆర్డర్ పెట్టాలని నేను చూస్తాను, చూద్దాం. ఇంకోటి ఆర్డర్ పెడితే మళ్ళీ చూ చూపిస్తాను నీకు.
అయితే
యావరేజ్ లేదు అసలు, ఏం బాగాలేదు.
బాగుంది, తినొచ్చు.
ఆ డబ్
ఆ బాగుంది, ఆ బాగుంది బాగుంది.
బడ్జెట్ వైజ్ తినొచ్చు.
ఫస్ట్ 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 గైస్ వీళ్ళందరూ అయితే తినేసి బాగుందని చెప్పి
నలభై తొమ్మిది యాభై రూపాయల కంటే వర్తే లేరా.
బెస్ట్.
మళ్ళీ ఆర్డర్ పెడతామని ట్రై చేసిండ్రు.
బ్రో యాభై రూపాయలకి అయితే వర్తే బ్రో. యాభై రూపాయలకి బన్ను కూడా రాదు ఇక్కడ.
మళ్ళీ ఆర్డర్ పెట్టేటప్పుడు ఇది వీడైతే సునీల్ గడు ఉండి ఫస్ట్ నాకు వద్దు మచ్చా నేను బయటికి పోయి తింటా అన్నాడు.
అరే యాభై వేసుకున్నా కూడా మూడు వందల యాభై అయింది.
మళ్ళీ వాడు సుబ్బాడ్డి నాకు వద్దన్నాడు, ఇంకా అందరూ వెళ్ళిపోదామంటాను బయటికి.
అయితే నాకు ఇప్పుడు ఆకలి మళ్ళీ.
గాయస్ గాయస్ ఆ పిజ్జా అయితే తిన్నాం
మళ్ళీ అది రెండు గంటలు తీసుకెళ్ళాడు.
పోయాలి
కానీ
అన్ని గుడి
పోతాము డాక్టర్ లేదు.
కడుపు నిండాలే, అందుకే బయటికి వెళ్తాను.
కాదు, అన్ని గుళ్ళు చూడాలంటే మరి ఎర్లీగానే పోవాలి కదా.
రే రే మళ్ళా అడుగు, దాంట్లో అన్ని గుళ్ళు చూపిస్తాడు చూపిరన్నా అని చెప్పి.
ఇల్లు వచ్చిన నుంచి కొట్లాడుకుంటారు, ఇరవై నాలుగు గంటలు కొట్లాడమే ఇల్లు.
నువ్వు రారా స్వామి.
ఏం చేస్తారు అబ్బు, ఈడు మళ్ళీ నన్ను అంటాడు వీడు. చూడు మామ, నాయక్ బీచ్ రిసార్ట్ అంటే అసలు ఎంత పెద్దవి, వేరే లెవెల్ ఉన్నాయి అయితే. ఈ స్ట్రీట్లో అన్ని పెద్ద పెద్ద హోటల్స్, హోటల్స్ రిసార్ట్స్. చూడు మామ ఎంత పొడవు ఉంది, ఎంత ఎంతవరకు ఉందో లాస్ట్ వరకు ఉంది. వచ్చాం మామ, తిరిగి తిరిగి నిన్న అయితే ఆడికైతే వచ్చినాము, ఈరోజు కూడా ఆడికే అయితే వచ్చినాము. చందూస్ రెస్టారెంట్ ఎందుకైతే బాగుండేది మామ, నిన్న బాగున్నది కాబట్టి మళ్ళీ ఈడికే వచ్చాము. ఈరోజు వెజ్ ఫ్రైడ్ రైస్, చిత్రాన్నము, వెజ్ నూడిల్స్ అన్నీ వెజ్ బ్రో.
స్పూన్ పెట్టానా?
సేమ్ రెస్టారెంట్కి అయితే వచ్చాము నిన్న ఏ రెస్టారెంట్కి అయితే వచ్చామో అడిగే వచ్చాము మొత్తానికి తిరిగి తిరిగి, ఎందుకంటే ఇక్కడ బాగున్నది ఫుడ్. సో అందుకే ఈడికే వచ్చి తినేసాను నేను వెళ్ళేసి పడుకుందామని. ఇంకా రేపైతే దర్శనానికి అయితే వెళ్దాం, పక్కా వెళ్దాం అనుకున్నాను మామ. మొన్నటి నుంచి దర్శనానికి వెళ్ళాలి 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 అనుకున్నాను. ఇంకా రేపైతే ఫిక్స్ చేసిండ్రు, రేపు కూడా చూడాలి ఏమైనా పోస్ట్ పోన్ చేస్తారేమో. ఓకే చూద్దాం మామ ఏమవుతుంది రేపు. అది ఈరోజు బీచ్కి అయితే వెళ్ళాము, పొద్దున బోటింగ్కి అయితే వెళ్ళాము. అది మామ. Okay guys, that's it for today vlog. Signing off me Sukhi Reddy.